నాని,
ఆ! చెప్పండండి.
నువ్వు ఒక రాయివని పాషాణవని అనుకుంటారు అందరూ. దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి.
అన్ చెప్పండి. అందరూ అనుకుంటారా? మీరనుకున్నారా?
నేను అనుకున్నాను ఒక సందర్భంలో, చాలామంది కూడా అన్నారు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మా చెల్లెలు చచ్చిపోయినప్పుడు అసలు ఒక్క బట్టు కన్నీళ్ళు కూడా కిందకి రాళ్ళ.
ఆ! అవును.
ఎందుకని అనేది ఒకటి.
హ్మ్.
రెండోది, మా నాన్న చచ్చిపోయినప్పుడేమో ఒకసారిగా అగ్నిపర్వతం బద్దలైనట్టు ఏడ్చావు.
ఆ!
ఏంటి ఈ మధ్య కాలానికి అంటే తేడా, ఈ రెండు సంఘటనల మధ్య జరిగిన తేడా ఏంటి? ఏంటి అసలు?
తేడా ఏం లేదండి.
హ్మ్.
మామూలుగా అది ఉన్న వాళ్ళకి మనకి ఉన్న బాండింగ్‌ని బట్టి, అంటే రిల్ ఏమంటారు?
హ్మ్.
సమన్వయమా ఏమంటారు? బాండింగ్‌ని బట్టి ఉంటది అని నా నా వరకు నాకు అట్లాగే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వదినతో అంటే నాకంత అంటే పెళ్ళైన తర్వాత రెండు, మూడు ఏళ్ళకే గానీ నాకంత బాండింగ్ కూడా లేదు. రెండు, మూడు ఏళ్ళంటే ఈ రెండు, మూడు ఏళ్లలో ర సగం పైన పుట్టింట్లోనే ఉంటాం గదా! ప్రెగ్నెంట్ అప్పుడు. ఇక్కడ ఉన్నా మీ డ్యూటీ రీత్యా మీ దగ్గరుంటాను. సంబంధం తక్కువ మాట్లా అది ఇద్దరికి ఉన్న బాండింగు తక్కువ. కలిసి ఉన్న సందర్భాలు అట్లా.
హ్మ్. అంటే బహుశా మనం హెడ్ క్వార్టర్‌లో కూడా లేముగా, బయట తిరిగాం కదా కొంత.
అదే ఎక్కడన్నా ఉండండి మీ దూరం ఉంటాము.
హ్మ్.
అది అందుకని సం కొంచెం ఇంకొంచెం లైఫ్ ఎక్కువుంటే ఇంకొంచెం కలిసే సందర్భం, సమయం సందర్భాలొచ్చినప్పుడు అట్లా కలుసుకునేవాళ్ళం మేము.
హ్మ్.
ఆహ్, అది బాండింగు లేదు. లేకపోబట్టి అట్లా ఉన్నదాన్ని బట్టి వస్తాయేమో ఎమోషన్స్ అనుకుంటాను నేను.
అన్నీ కనిపిస్తుంది. సరే, ఆ బాండింగ్ ఇద్దరి మధ్య బాండింగ్ లేక రాలేదు అని నువ్వు అంటున్నావు. నేనేమంటానంటే సహజంగా మనం మన ఎదురుగా ఎవరైనా కష్టపడుతున్నా, మన ఎవరో మనకు తెలవని వ్యక్తి చనిపోయినా కూడా నీళ్ళు వస్తాయి కదా! ఆ బాండింగ్‌తోని ఏం సంబంధం?
ఏమో నాకట్లా అనిపించదు.
ఆ, ఇది వాస్తవమేనా? మనకు తెలవని వ్యక్తి చనిపోయినా బాధ వస్తుంది.
హ్మ్.
బాధేంది, ఏడుస్తాం.
అదేలే సి సినిమా చూస్తే ఏడవమా అని అడుగుతారు.
అడగలేదు కానీ ఇక అట్లాంటిది అనుకోరాదు.
అదే గదా!
ఆ!
హ్మ్.
ఆ, సరే వదిలేద్దాం. ఏదో బాండింగ్ లేదు కాబట్టి నాకు రాలేదన్నావు, ఆ విషయాన్ని అక్కడి వరకు వదిలేద్దాం.
హ్మ్.
ఆ, మా నాన్న చనిపోయినప్పుడు మరి అంతగానం అంటే ఏదో కోల్పోయినట్టుగా ఏడ్చావు.
కో అహా!
ఏంటి ఆయనతో నీకున్న?
కోల్పోయినట్టని కాదులే గానీ, కొంచెం అది అంటే అలవా అలవాటయిన అంటే ఇద్దరం ఒక దగ్గర ఉండేవాళ్ళం గదండీ.
హ్మ్.
అట్లా అలవాటుతో కొంచెం రిలేషన్ ఎక్కువ, అది స బంధం ఎక్కువుంటదేమో. నేను ఆయనకి చేయని, ఆయన ఆయన నాకు చేశారా అంటే ఇంకా ఆ వయసులో చేసేదేముంది గానీ ఆహ్, అట్లా ఏం నన్నైతే ఏమనలేదు.
హ్మ్. హ్మ్.
ఏమనేవాడు గాదు.
హ్మ్.
హ్మ్. అంతవరకు. ఈ చూడవ అదే కలిసి చూడబట్టి కొంచెం అట్లా ఉంటదేమో. చూసి మన చేతులతో మనము చూసాం.
దగ్గరుంచుకుని చూసావు కాబట్టి అట్లా అనిపిస్తుందంటావా?
అది దగ్ చూసుంటాం కదా!
ఇప్పుడు అట్లని ఆయన నీతో షేర్ చేసుకోవటం గాని, నీకేదన్నా చేయటం గాని అట్లాంటిదేమి లేదు కదా! వన్ సైడే కదా! నువ్వు చేయటమే గాని ఆయన తరపు నుంచి ఉండుండదు బహుశా ఆయన మనస్తత్వాన్ని బట్టి.
ఆ!
హ్మ్.
ఉండి ఉండకపోవచ్చు. నన్నైతే ఏమి అనలేదు.
హ్మ్.
కాకపోతే మీతో చెప్పేటప్పుడే కోడలు, కోడలని మామూలుగా ఏదైనా మాట చెప్పేటప్పుడు కోడలనేవాళ్ళు. ఎప్పుడైనా కోడలే అనేవాళ్ళు.
హ్మ్.
కా చనిపోయే ముందు మాత్రం రెండు, మూడు రోజుల ముందు మాత్రం అమ్మాయి, అమ్మాయి అంటాం. అమ్మాయి, అమ్మాయి అంటే మీరేమో అమ్మాయి అంటే అమ్మాయి ఎప్పుడో చనిపోతే అమ్మాయి మాటలు చెప్తావేంటి? అమ్మాయి వచ్చి నీకొచ్చి అన్నం పెట్టిందా? అని అనేవాళ్ళు.
హ్మ్.
అదే అమ్మాయి అంటే మన అమ్మాయి, ఈ అమ్మాయి, ఈ అమ్మాయి అని అన్నారు గానీ, మరి మీకు అర్థమైందో, అర్థం కాలేదో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
హ్మ్. అట్లా. ఆయనకి అట్లా అనిపించింది చనిపోయే ముందు అట్లా.
హ్మ్.
నన్ను చూసింది అన్న భావం కనిపించిందేమో అని నేను అనుకున్నా. ఎందుకంటే ఆఖరిలో కూడా దండం పెట్టేవాళ్ళు ఏమన్నా చేస్తే. <smacks lips> ఏమన్నా అంటే అదే ఇక మంచంలో ఉన్నోళ్ళకి ఏం చేస్తాం ఇంకా అంతే.
హ్మ్. హ్మ్.
హ్మ్. అది. ఆ! ఆ! అట్లా ఉన్న చూడటం అదే పక్కింటి వాళ్ళు కూడా వచ్చి ఆహ్, ఎ ఎందుకు చిన్నోడా వయసయిపోయింది ఎందుకు ఏడుస్తున్నావు అదే అంటారు కదా ఉన్నోళ్ళు.
హ్మ్.
అంటే ఆ పక్కింటి అమ్మాయొచ్చి చిన్నోడు కాదు గానమ్మా, పిల్లోడిని చూసినట్టు చూసింది కదా! ఆ ఇది ఉంటదమ్మా ఎంతన్నా గాని అట్లా ఉంటదిలే అని నా పక్కింటి అమ్మాయొచ్చి అట్లా చెప్పింది ఆళ్ళతో.
హ్మ్.
అయ్యి అట్లా. అది. అంటే అదేనండి చూసి వాళ్ళకి మనకి ఉన్న దగ్గర ఎంత దగ్గరున్న బంధాన్ని బట్టి ఉంటదేమో అనుకుంటా. ఇప్పుడు చెప్పా గదా మొన్న మా తాతయ్య గురించి చెప్పినప్పుడు విషయం. <smacks lips> ఒక దగ్గర ఉంటే పెట్టిపోతలు లేకపోయినా ఒక దగ్గరున్నప్పుడు వేరే ఉంటది. ప్రేమ ఆప్యాయతలు అవి వేరుంటాయి. అట్లా ఆయన నా దగ్గర ఉండబట్టి నాకు కొంచెం అనిపించిందేమో అనుకుంటా. అది. మామూలుగా అయితే అంత తొందరగా అనిపించవు నాకు. దగ్గరున్నాడు గాబట్టి అనిపించిందేమో అని నేను ఆహ్, మొదటి నుంచి దగ్గరని గాదు. ఆఖరి స్టేజ్‌లో దగ్గరున్నాడు గాబట్టి అనిపించింది. వాళ్ళ తమ్ముడు కూడా వచ్చి, "ఇన్నాళ్ళు బతికావంటే నీ నీ కోడలు, నీ మనవళ్ళ గొప్పతనమే" అని ఆళ్ళ అన్నయ్యతో చెప్పారు.
హ్మ్.
అట్లా. పిల్లలు కూడా బానే చూసేవాళ్ళు తాత తాత అంట.
హ్మ్.
ఏమో ఆయన ఏం చేశాడో గానీ నాకనిపిస్తది ఆయన ఆఖరి స్టేజ్‌లో మాత్రం హ్మ్. ఒకవేళ ఏమన్నా రుణానుబంధం అంటారు కదా! పిల్లలు రుణం తీర్చేసుకున్నారేమో అనిపిస్తది. ఆళ్ళు పిల్లలు చేసిన శ్రమకి. ఒకళ్ళేమో మందులు చెప్తా ఉంటే, ఒకళ్ళు పరిగెత్తుకెళ్ళి ఆహ్, మె మెడికల్ షాపులకెళ్ళటం. ఆహ్, వారం రోజులు, మూడు రోజులు బాగా ఇద్దరు, ఇద్దరు పిల్లలు బాగా చేశారనిపిస్తుంది నాకు.
హ్మ్.
అట్లా. అంతే. అంటే నా పిల్లల గురించి చెప్పటం అని గాదు. వాళ్ళు కూడా అట్లా మూడు రోజులు నిద్ర లేకుండా చేశారు అని. మీరంటే <smacks lips> మీకు అంటే మీది వేరు రక్త సంబంధం మీరు చేసి మీకు చేస్తారు. కానీ మీ పిల్లలు కూడా చేశారు. హ్మ్. అని అన్ నాకు గర్వంగా అనిపిస్తది. అట్లా చేసినందుకు. హ్మ్. గుర్తొస్తే. కాదు చూసేవాళ్ళు అనుకుంటారు పిల్లల గురించి చెప్పుద్ది ఎప్పుడు అని. <chuckles>
హ్మ్.
హ్మ్.
హ్మ్. అంటే నాకు ఇప్పుడు బాధ వస్తుంది ఏంటంటే, పిల్లలు నువ్వు చేసిన మాట నిజం, నా పాత్ర లేదే అని అంటే లేదు, నాకు తెలుసు కదా.
ఉంది. మీ పాత్ర ఉంటది.
మూడు సార్లు పెరాలసిస్ వచ్చినా కూడా మళ్ళీ లేచి తిరిగేటట్టు చేయగలిగారు అందరూ కలిసి.
అది అది వేరు. హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కూడా పిల్లలు షిఫ్ట్‌లేసుకునేవాళ్ళు. పదకొండు నుంచి అదే పొద్దున్నే ఒకళ్ళు, మధ్యాహ్నం ఒకళ్ళు ష- ఉండేవాళ్ళు. రాత్రిపూట మీరు ఉండేవాళ్ళు. మూడు ముగ్గురు మూడు షిఫ్ట్‌లేసుకున్నట్టు, షిఫ్ట్ డ్యూటీలున్నట్టుగా. పొద్దున్నే పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు వాడుండి మధ్యాహ్నం క్లాస్‌కెళ్ళేవాడు. మధ్యాహ్నం వరకు ఒకడు చదువుకుని మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఒకడు ఉండేవాడు.
హ్మ్.
రాత్రికి మీరు డ్యూటీ చేసుకుని రాత్రికి మీరెళ్ళేవాళ్ళు. హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కూడా వారం రోజులు ఏమో అట్లాగే షిఫ్ట్‌లేసుకునే ఉన్నారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడంటే ఇక ఇంటి దగ్గర మరీ ఇక
హ్మ్.
చేస్తానే ఉన్నారు ఇద్దరు. అంటే చేస్తున్నారంటే చెప్తే నమ్మరేమో ఏం చేస్తారు అని గాని, ఏదో ఒకటి అసలు ఆ మనిషి తెలుసు ఉండడం తెలిసినా, మరి అంత ప్రయత్నం ఎందుకు చేశారు అంటే ఆ మనిషికి ఏమో ఇంకా నాలుగు రోజులుంటే వాళ్ళ తమ్ముడొస్తాడేమో, తమ్ముడు తమ్ముడు అంటా ఉన్నాడు.
హ్మ్.
తమ్ముడొస్తాడేమో, చూస్తాడేమో అన్న ఇదితో చూసాం గానీ ఆ తమ్ముడు రాకముందే హ్మ్. తే
కానీ హాస్పిటల్లో డాక్టర్లు కూడా అనేవాళ్ళు, ఎందుకు ఆయనకి తొంభై ఏళ్ళు దగ్గర పడుతున్నాయి, నీకెందుకు అంత బాధ అని అడిగారు నన్ను.
హ్మ్.
అడిగితే మా పిల్లలు మా పిల్లలు పెళ్ళిళ్ళు కాలేదు సార్, అప్పుడు వరకు ఆయన బతకాలి, బతికించండి అని అడిగాను. అడిగాను కానీ ఆయన తీసుకెళ్ళిపోండి, అది ఆయనకి ఏం కావాలంటే అది ఇవ్వండి, బతకడం అయితే బతకడన్నారు. వాళ్ళు అది చెప్పి డిశ్చార్జ్ చేసిన తర్వాత చాలా హాస్పిటల్ తిప్పాను, తీసుకోలే ఎవరు.
హ్మ్.
ఇంట్లో పడేసి డిసైడ్ అయిపోయాను ఇక ఆయన చచ్చిపోయాడు అన్న ఫీలింగ్కి వెళ్ళి విశ్వనాథ్ గురువు గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్తే, గురుజీ ఆయన వచ్చే స్థితిలో లేడు, కానీ ఆయన బతకాలి నాకు కొన్ని రోజుల పాటు అన్నా అన్నాను. అంటే నువ్వేం అక్కర్లేదు, ఆయన ఎట్లా ఉన్నాడు, ఏం సిమ్టమ్స్ అవి చెప్పు నాకు చాలని అన్నీ అయ్యో పౌడర్లు అవి చాలా రాసిచ్చాడు. అన్నీ తీసుకుని వచ్చాను. కషాయాలు అవన్నీ ఎన్ని మూడు రోజులా నాలుగు రోజులా మూడు రోజులు మూడు రోజులు కాదు మూడు నెలలు నాలుగు నెలలు ఆ కషాయాలన్నీ రోజుకి నాలుగు సార్లు ఆరు సార్లు. నాకు తెలబట్ల నాకు నేనేం మాట్లాడుతున్నా.
అట్లని మరి ఆయనేమన్నా జీవితంలో అంటే పిల్లల పెంపకంలో గాని, లేకపోతే మాకేమన్నా కేర్ తీసుకున్నాడు, చేశాడు అంటే అట్లా కూడా లేదు. ఏమో తెలవదు మరి నేనేం చెయ్యలేదు అన్న బాధో, లేకపోతే లేడు అన్న బాధో నాకు తెలవదు గానీ, అంతా ఇక అన్ని హాస్పిటల్ రిజెక్ట్ చేసినప్పుడు కూడా ఆయన విశ్వనాథ్ గురువు గారు ఇచ్చిన మ- కషాయాలు ఆయన ఇయటం, నువ్వు కాసి రోజు గంట గంటకి ఆల్మోస్ట్ గంట గంట
అప్పుడు మనిద్దరం తిరిగామండి హాస్పిటల్‌లో. ఎవ్వరికి వాళ్ళు తీసుకోలేదు. ఐదు, ఆరు హాస్పిటల్‌లు తిరిగాం మొత్తం.
హ్మ్.
తీసుకోలేదొకటి ఇంకెందుకమ్మా తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళండి, ఇంటికి తీసుకెళ్ళ లోపలికి కూడా రానీయలే అసల.
ఏ ఎవరు లోపల రాని ఇట్లా బయటికి అవసరమైతే కొంచెం కొద్దో గొప్ప నా భయం ఉందో లేకపోతే గౌరవం ఉందో అనుకున్నాడు.
బయటకొచ్చి పేషెంట్ ఆ!
బయటకు వచ్చి మాట్లాడారు తప్ప లోపల తీసుకోలేదు.
ఆ! తీసుకోలే.
ఇక ఆయన పుణ్యంతో బతికాడు. బతికి మూడు సార్లు పారాలసిస్ తెచ్చుకొని బతికాడు. కానీ బతికినా పిల్లల పెళ్లి వరకు లేడు కదా అన్న బాధ. ఆడు ఎప్పుడు పెద్దోడు ఎప్పుడు అంటూ ఉండేవాడు. ఈ పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళిద్దరూ వాళ్ళ తాతన్న వాళ్ళు ఊరికే నవ్వుకుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన లేడా లేకపోతే మనం ఇన్ టైంలో పెళ్లి చేయలేదని నాకు తెలియదు ఏంటో. ఉమ్. సరే ఓకే, నిన్నేదో మాట్లాడించాలని ప్రయత్నంలో ఇదయ్యాను. నువ్వు సరే కానీ సరే ఎట్లాగో బతికిచ్చావు, అయిపోయింది, అంతా అయిపోయింది.
బతికిచ్చాం కాదు చూసామని అంతే.
ఆ, బతికాడుగా మరి. అంతా అన్ని హాస్పిటల్ రిజెక్ట్ చేసినాక నాలుగు నెలల పాటు ఆ కషాలు ఇలా అయిపోయటం, తర్వాత బతకటం, లేచి తిరగటం అవన్నీ చేసాడుగా. చావుని మనం ఎట్లా ఆపుతాంలే, చావుని మనం ఆపుతాం అనేది అది పనికిరాని ముచ్చట్లు.
హ్మ్.
కానీ లేచి తిరిగాడుగా.
హ్మ్. నాలుగేళ్లే ఉన్నారు తర్వాత.
ఉమ్, మరి నాలుగేళ్ళు కట్టిపట్టుకుని తిరిగే ఆయన టిఫిన్ కూడా నీకు ఇంట్లో నచ్చుతుందో లేదో అని బయట ఆ ఇద్దరు ముగ్గురు దగ్గర చెప్తే ఆయన ఇష్టం వచ్చిన తిని వచ్చేవాడు, తిరిగేవాడు ఆ టైంలో.
నాలుగేళ్ళు. హ్మ్.
కాకపోతే నాకు ఒక విషయం గుర్తుంది, ఒక్కోసారి నీ దగ్గర అన్నం తినేవాడు కదా, ఎందుకు మీ ఇద్దరు కొట్లాట అయ్యేదా? అండ్ రాని అండ్ రాని అని నువ్వు తినమని నువ్వు, ఆయన లేట్ వస్తాడు తినమని నువ్వు, ఎందుకు మీ ఇద్దరు కొట్టుకునేవాళ్ళు ఏంటి?
కొట్టుకోవడం గాదు.
ఆ, ఏమయ్యేది మరి?
ఆయనకి మందు తాగాలనిపించినప్పుడు మీకోసం ఎదురు చూసేవాళ్ళనమాట.
ఉమ్, ఉమ్,
అది మీరొస్తే పోస్తారని మందు కోసం.
ఉమ్, అదేదో నువ్వు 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 పోసిస్తే పని అయిపోయేదిగా మరి.
హ్మ్. రానీ, రానీ, రాని. నేను పోసింది ఒకసారి ఇట్లాగే అయిందండి.
ఉమ్,
ఒకసారి మీకు బాగోలేదు, బాగోలేదని మందు పోసియమన్నారు. మీరేమో ఇచ్చారు.
ఉమ్,
ఆహ్, మీరప్పుడు ఏదో హ్మ్. బెంగుళూరెళ్లారు. ఎందుకెళ్లారు?
ఉమ్,
ఈ మనిషేమో అది తెలుస్తున్నారు బాగోలే. ఏమైందంటే నాకేం తెలవట్లేదు, ఏంటోగుంది బాగోలేదు అంటున్నారు.
హ్మ్.
బాగోలేదనే మిమ్మల్ని మందడిగారు.
హ్మ్.
మందడిగితే మీరు మందు పోసిచ్చారు. మీరెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయి తినటానికి రమ్మంటే నాకు బాగోలేదు. నాకు బాగో బాగోలేదనే కదా! నాకేం కోపం మందు తాగితే.
హ్మ్.
బాగోలేదని మందు తాగి మళ్ళీ ఏంటి అంటే ఆహ్, లేదమ్మాయి నాకు బాగోలేదు, బాగోలేదు అంటే ఇంక డౌటొచ్చింది ఏదో తేడా ఉందని.
హ్మ్.
డౌటొచ్చి ఆర్ఎంపీ డాక్టర్‌కి ఫోను చేస్తే వస్తా, వస్తా, వస్తా అన్నాడు.
హ్మ్.
తొమ్మిది నుంచి ఎనిమి ఏడు గంటల నుంచి ఫోను చేస్తుంటే తొమ్మిదిన్నర అయింది. ఆఖరికి ఏమన్నాడంటే ఎంతో ఐదొందలో ఎంతో ఇస్తే వస్తా. అదే మాట ముందన్నా ఇస్తామనేవాళ్ళం కదా!
హ్మ్.
యాహ్! పర్లేదు రే డబ్బుల విషయం అయితే పర్వాలేదు రండంటే, వచ్చి చూసి బీపీ బాగా డౌన్ అయిందని ఏయో మందు అప్పటికేదో మందిచ్చి రే బీపీ టాబ్లెట్ ఎయ్యొద్దు రేపు మళ్ళీ రో వరసన హాస్ప నా దగ్గరికి తీసుకురండి బీపీ చెక్ చేస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
వరసన మూడు రోజులు ఇక చిన్నోడు తీసుకెళ్ళేవాడు బండి మీద.
హ్మ్.
తీసుకెళ్ళి చెక్ చేపించుకొచ్చేవాడు.
హ్మ్.
తర్వాత మూడు రోజులకి బీపీ కవర్ అయిందనమాట.
హ్మ్.
హ్మ్. తర్వాత ఇక బీపీ కవర్ అయిన తర్వాత అప్పుడు రెగ్యులర్‌గా ఎవరి దగ్గరికి తీసుకెళ్తామో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళా.
ఇంక అదేలే ఎప్పుడు ఆయనతోనే అదే చిన్నగా ఒకటి పోయి ఒకటి ఒకసారి బీపీ అవని, ఒకసారి ఒకటి అవని, ఒకసారి
అయితే ఆ డాక్టర్ దగ్గరికెళ్తే అది న్యూరో సర్జన్ దగ్గరికి చూపిస్తున్నాను. ట్రీట్మెంట్ అక్కడ నడుస్తుంది అంతకుముందు. ఇప్పుడు ఎమర్జెన్సీని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికెళ్ళాం.
హ్మ్.
మీరింక రావటానికి టైం పడద్దన్నారు. ఈ సరే అని ఆ డాక్టర్ దగ్గరికి తీసుకొనెళ్తే ఆహ్, "నువ్వేం చేస్తావమ్మా?" అన్నారు. ఏం చేస్తా అంటే, "ఏం లేదు సార్ ఇంట్లోనే ఉంటానంటే, లేదు నువ్వు మందుల పేర్లు చెప్తున్నావు కదమ్మా!
హ్మ్.
అన్ని మందులు నోటితో చెప్తున్నావు కదా! అందుకని ఒకవేళ నువ్వేమన్నా ఏం చదువుకున్నావు చదువుకోలేదన్నా. చదువుకోలేదంటే, లేదమ్మా అన్నీ ఇట్లా చెప్తున్నావు కదా! ఇట్లా కంటిన్యూ చెయ్యి ఇట్లా ఇట్లా <smacks lips> అంటే ఈ మందు దీనికి, ఈ మందు దీనికి ఇట్లా వాడు ఇంకా అంత నువ్వు అంత భయపడి అట్లా ఎళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి అని అట్లా చెప్పారనమాట. చెప్తే ఇక అదే నువ్వు నర్సువనుకున్నానన్నారు ముందు.
హ్మ్.
నా లేదు సార్ నేను ఇంట్లోనే ఉంటా అంటే, బాగా చెప్తున్నావమ్మా అంటే అదే చెప్పా. ఇరవై ఏళ్ల నుంచి మందులు ఇచ్చుకుంటా ఉంటా అలవాటు సార్ అన్న. తర్వాత మా నాన్న తీసుకెళ్తే ఆ డాక్టర్ దగ్గరికి మా నాన్న బాగా నమ్మకం కుదిరింది. ఆయన ఏ హాస్పిటల్‌లో ఉన్నాడో తెలుసుకుని ఆ హాస్పిటల్‌కి తీసుకెళ్ళేవాళ్ళం.
హ్మ్.
తనకు ఒక నమ్మకం. సరే నీ కూతురు దగ్గరికొచ్చానంటున్నావు కదయ్యా! మళ్ళీ ఎప్పుడొస్తావంటే ఎప్పుడన్నా వస్తానంటే నువ్వు ఎప్పటికన్నా రానియ్యి వచ్చినప్పుడు వచ్చి కనపడు ఏం కాదులే అప్పటి వరకు వాడుతా ఉండు. నీకేం కాదు నీకు ఇరవై సంవత్సరాల వరకు నేను రాసిస్తా అన్నా.
ఎన్నేళ్ళవుతుంది ఇప్పుడు?
హ్మ్.
ఎన్నేళ్ళవుతుంది మీ నాన్న తీసుకెళ్ళి?
మా నాన్న తీసుకెళ్ళి పదేళ్ళు అవు పది ఏళ్ళ పైనే అవుతదండి.
అంటే ఇంకా పదేళ్ళు ఇంకా పదేళ్ళు బతుకుతాడయితే.
<chuckles> పది, పదిహేను ఏళ్ళు అవుద్ది.
హ్మ్. ఆయన చెప్పిన లెక్క ప్రకారమే.
తి ఆ! తిరగమన్నాడు.
హ్మ్.
తిరుగు ఏం కాదు నువ్వు తిరుగు కట్టు పట్టుకుని తిరుగు అది ఇది అని చెప్పి
అదేలే అప్పుడు నేను ఉన్నా గానీ అదే పైసలు మాత్రం ఇయ్యకండి ఆయనకి. చేతికి పైసలు ఇవ్వకండి ఏం కాదని చెప్పాడు.
ఆ! అదే.
కొద్దిగా మెమరీ అట్లని అన్నాడు.
సరే.
ఆహా! మీరు లేనప్పుడు కూడా రెండు, మూడు హాస్పిటల్‌కి అదే తీసుకునెళ్ళు. తర్వాత కూడా ఆయన ఎక్కడుంటాడో కనుక్కొని అక్కడికెళ్ళాలన్నమాట. వేరే డాక్టర్ దగ్గరికి వద్దనేవాడు.
హ్మ్. మంచి డాక్టర్ ఆయన.
ఆయన
ఆయనకి నేను మా నాన్న గురించి చెప్పాను. సార్ రోజు మందు అడుగుతున్నారు సార్, నన్ను చంపుతున్నాడు, కోపం వస్తుంది మా నాన్న మీద అంటే, ఎందుకయ్యా కోపం, ఆయన వయసు అయిపోయింది, నువ్వెందుకు బాధపడతావు, ఏదన్నా అయిందనుకో అంత బాధపడాల్సిన అవసరం ఉంది, ఆమె వయసు తెలుసు కదా నీకు, ఏది కావాలంటే అది పెట్టరాదు అయిపోద్ది అంటే, సరే ఆయనతో కూడా ఇట్లా చెప్తే అన్నాడు, సరే ఒక పని చేస్తా తీ, నేను ఒక ట్యాబ్లెట్ రాసిస్తా, అది ఆ ట్యాబ్లెట్ని కాఫ్ సిరప్లోగా ఆ ట్యాబ్లెట్ వేసి ఇచ్చేసి, అది అంత పెద్ద డ్యామేజ్ ఉండదు, కావాలంటే కొంచెం ఎక్కువ పోసినాక నువ్వు అది కూడా మొత్తం వస్తుంది అన్నాడు. ఆయన చెప్పినట్టే చేశా నేను. చేసిచ్చి సపోర్ట్ చేయకుండా బయటకు వచ్చి కిటికీలోంచి చూస్తున్నా. ఆయన అటు చూసి ఇటు చూసి అది పక్కన పెట్టి తాగి తాగలేక తాగి ఆ లోపలికి వెళ్ళి ఆ అన్నం తీసుకెళ్తే, నువ్వు నువ్వేంటో అంతా తేడా తేడాగా ఉంది, ఇది మందు కాదు అని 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 చేసి ఇది చేసాడు. సరే ఏం లేదులే నాన్న కొంచెం చేదుగా ఉంటుందని తీయక కలిపాను అట్లా అంటే, కాదు ఇది మందు కాదు అన్నాడు. సరే చూడు నీకు మత్తు వస్తుంది కదా అని అంటే, మత్తు వచ్చింది కానీ అది మందు కాదు, నువ్వేదో తేడాగా ఉందని అన్నాడు. అట్లా ఆయనకి ఎంత చేయాలో అంత చేసాం మరి చేసినా కానీ. కాకపోతే అదే నీ గురించి ఆశ్చర్యం కలిగించింది. అదే తీసుకెళ్ళేటప్పుడు అంటే ఒకసారిగా గొల్లుమని ఏడ్చావు కదా, అది నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఏంటబ్బా రాయి పగిలిపోయింది వాళ్ళ, రాయి పగిలింది ఏంటా అనిపించింది.
హ్మ్.
అంటే రాళ్ళు కూడా పగులుతాయి.
అంటే నా గురించి మీకు అప్పటి వరకు తెలీదన్నమాట. నేను ఎట్లాంటి దాన్ని, నా మనస్తత్వం తెలీదు.
నాకు తెలియదు కాదే, నాకు ఒక్కడికంటే తెలియదు, ప్రపంచంలో అందరూ అట్లాగే.
హుహు. ప్రపంచంలో అందరూ మనల్ని గమనించాలని లేదు గదండీ. ఇప్పుడంటే ఈ ఛానెల్ ఇట్లా వచ్చినాయి కాబట్టి సోషల్ మీడియా అట్లా గాని ఇంట్లో ఉన్నోళ్ళు గమనిస్తారంతే.
అంటే అంటే నువ్వు పాషాణం కాదు, నేను మనిషి, నేను నాది ద్రవించే హృదయమేనంటావు.
నేనన్ను. నా మనస్తత్వం మీకు తెలియలేదంట.
పోనీ ఇప్పుడు తెలుసా?
ఇప్పటికి తెలీదు. ఆహ్, ఏదో అంట ఏదో అంటారు కదా!
నాకు తెలియదా?
ఆడదాని లోతు ఏదో అంటారు. తెలియని సముద్రం ఏదో అంటారు.
ఇక అట్ట అన్నప్పుడు నా తప్పు మాత్రమే ఉంటుంది, ఇక లోతు ఎవరు తెలుసుకోలేరు మగవాళ్ళు నువ్వు చెప్పిన దాని ప్రకారం.
మగవాళ్ళు తెలుసుకోలేరు.
కరెక్టేనే, మే అట్లా అన్నప్పుడు అందరు మగవాళ్ళకి తెలియకపోతే నాకు తెలవట్లేదు. అందరు మగాళ్ళలాగే నన్ను నేను కూడా ఒక ఘాటిని కట్టేసావు అంతే కదా.
కరెక్టే.
చెప్పవే
అవునన్నా గండే.
ఇప్పుడన్నా నేను తెలుసుకోవాలంటే నేనేం చేయాలో, లేకపోతే తెలియజెప్పాలంటే నువ్వెట్లా ప్రవర్తించాలో చెప్పరాదు ఈ అంతిమ దశలో అన్నా. ఇంకెంతకాలం బతుకుతాను?
ఇంకా అంతిమ దశ అప్పుడేనా?
అంతిమ దశ కాదు ఇంకేమైపోయింది ఇంకే
మనవడు మనవడు మనవరాళ్ళని ఎత్తుకోరా?
అయి చెప్తున్న మాట, ఒక ఏజ్ వచ్చిన తర్వాత అట్లా కనీసం ఇప్పుడన్నా చెప్పు, అర్థం అవ్వు అని.
నా మూతి వంకర పోయిందా?
ఎందుకు
ఏ ఫీలింగ్ వస్తుంది ఇట్లా.
మధ్యలో ఒక్కోసారి అట్లా స్టక్ అయ్యి అట్లా అవుతుంది. ఎందుకు నీకేమన్నా వస్తుందా డౌట్?
హ్మ్.
ఉం? ఏం కాదు, అట్లా అవుతుంది దానికి వెళ్ళా.
సరే చెప్పండి.
సరే ఎందుకులే మూతి వంకర పోతుంటలేదు మళ్ళీ ఇప్పుడు అసలు అర్థం కాలేదన్న మళ్ళీ పిల్లలు నన్ను అంటారు మమ్మల్ని ఏమన్నా చేశారు.
<laughs> ఆ!
ఆపేద్దాం వీడియో.